మంచు ఫ్యామిలీ అంటే అందరికీ పెద్ద డబ్బా ఫ్యామిలీ అని అందరికీ అర్థమైపోయింది. మన గొప్పలు పక్క వాళ్ళు చెప్తుంటే బాగుంటుంది, వినేవాళ్ళు కూడా అవునా అని చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు. కానీ మన గొప్పలు మనమే చెప్పుకుంటే ఎంత దరిద్రంగా ఉంటుందో కదా. ఎగ్జాక్ట్లీ ఇదే జరుగుతుంది మంచు ఫ్యామిలీ మెంబర్స్ చెప్తుంటే. అయితే మొన్న మధ్య మంచు మోహన్ బాబు ఒక పెద్ద బాంబు పేల్చారు, హెరిటేజ్ సంస్థ తనదే అని. అదేంటి, అది చంద్రబాబు నాయుడిది కదా అని మోహన్ బాబుని ఇంటర్వ్యూ చేసిన హోస్టు సహా అది విన్న ప్రేక్షకులు కూడా క్వశ్చన్ మార్క్స్ పెట్టేసరికి చంద్రబాబు నాయుడుతో నాకెందుకులే అని కోర్టు వరకు వెళ్లిన కేసును వదిలేశానని చెప్పారు మోహన్ బాబు. అసలు మోహన్ బాబు చెప్పిన దాంట్లో నిజమెంత? చంద్రబాబు మోహన్ బాబుని మోసం చేశారా? అసలు హెరిటేజ్ సంస్థ ఎలా పుట్టింది? గవర్నమెంట్ డైరీస్ ఉన్నప్పటికీ హెరిటేజ్ ఎందుకు అంత పాపులర్ అయింది? What's the story? Heritage ఈ ఒక్క సంస్థ నుంచి వస్తున్న లాభాలతోనే నారా చంద్రబాబు నాయుడు కుటుంబం అంతా రిచ్గా అయిందని ఎన్నో రీసెర్చ్లు చెప్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు దేశంలోనే రిచ్ సీఎంగా చేసిన హెరిటేజ్ని చంద్రబాబు నాయుడుతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ అండ్ అసోసియేట్స్ కలిసి 1992లో స్థాపించారు. ఫ్రెండ్స్తో కలిసి చంద్రబాబు నాయుడు స్థాపించిన ఈ హెరిటేజ్ అఫీషియల్ వెబ్సైట్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ ఆ ఫ్రెండ్స్ ఎవరో, వారి పేర్లేంటో ఎక్కడా మెన్షన్ చేయలేదు. అలాగే ఇంటర్వ్యూలో హెరిటేజ్ హిస్టరీ కోసం సెర్చ్ చేసిన చంద్రబాబు నాయుడే స్థాపించాడు అని ఆయన ఒక్క పేరు మాత్రమే ఉంటుంది. అంటే ఇక్కడ అత్యధిక షేర్ చంద్రబాబుదే అని అర్థం వస్తుంది కదా. ఈ పాయింట్ చివరిలో డిస్కస్ చేద్దాం. ఇక అసలు హెరిటేజ్ని స్థాపించడం వెనుక చరిత్ర గురించి డిస్కస్ చేద్దాం ఇప్పుడు. 90స్లో గ్రామంలో ప్రతి ఒక్కరి వద్ద ఆవులో గేదెలో ఉండేవి. అప్పట్లో రైతులకు ప్రధాన ఆదాయ మార్గం కూడా పాల ద్వారా వచ్చే డబ్బులే. అయితే ఇక్కడే పెద్ద చిక్కు ఉండేది. రైతుల నుంచి డైరెక్ట్గా పాలు కస్టమర్లు తీసుకునేవారు కాదు, మధ్యవర్తి ఉండేవాడు. అతను రైతుల నుంచి తక్కువ ధరలకు పాలు కొని ప్రజలకు ఎక్కువ ధరకు అమ్మేసేవారు. దీంతో రైతు రైతుగానే ఉండిపోతే మధ్యవర్తులు వ్యాపారాలుగా ఎదిగి ఆస్తులు కూడబెట్టుకునేవారు. ఇక ఈ టైంలోనే రాజకీయాల్లోకి వచ్చిన చంద్రబాబు ప్రజల మధ్య, రైతుల మధ్య తిరిగి వారి సమస్యలు తెలుసుకున్నప్పుడు రైతుల మధ్య ఉన్న పాల ధర, కస్టమర్ల దగ్గర ఉన్న పాల ధరకు ఉన్న వ్యత్యాసాన్ని బాగా గమనించారు. మిడిల్ మెన్ లేకపోతే రైతు ఆర్థికంగా బలపడతాడని అనుకున్నారు. అలా హెరిటేజ్ ఆలోచన వచ్చింది చంద్రబాబుకి. కానీ డైరీ సంస్థను స్థాపించేంత డబ్బు లేకపోవడంతో తన ఐడియాలజీని కొంతమంది ఫ్రెండ్స్తో పంచుకున్నారు. అప్పట్లో చంద్రబాబుకి మోహన్ బాబు మంచి ఫ్రెండు. అలా ఈ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేశారు మోహన్ బాబు. ఫ్రెండ్స్ అండ్ చంద్రబాబు కలిసి 1992లో సుమారు 50 లక్షల రూపాయలు పెట్టుబడితో హెరిటేజ్ కంపెనీని స్టార్ట్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది, మంచి సక్సెస్ఫుల్గా డైరీ నడుస్తుంది. కానీ అసలు సమస్య నెలాఖరుకు వచ్చేసరికి ఉద్యోగులకు జీతాలు, డైరీ మెయింటెనెన్స్ చాలా కష్టంగా మారాయి. దీంతో కంపెనీని ఐపీఓలో లిస్ట్ చేయించాలని ఫిక్స్ అయిపోయారు. అలా హెరిటేజ్ కంపెనీ 1994లో ఇండియన్ స్టాక్ మార్కెట్లో వాళ్ల ఐపీఓని లిస్ట్ చేసింది.
దీంతో ఒక్కసారిగా హెరిటేజ్ కంపెనీ షేర్స్ని కొనుక్కోవడానికి ప్రజలు విపరీతంగా ఎగబడ్డారు. ఎంతలా అంటే 1994లో ఈ కంపెనీ ఐపీఓ ఏకంగా 54 టైమ్స్ ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఓవర్ సబ్స్క్రైబ్ అంటే ఏదో కాదు, 100 షేర్ల కోసం 54,000 మంది పోటీ పడడం అన్నమాట. దీనికి రెండు రీజన్స్ మెయిన్గా చెప్పుకోవచ్చు. ఒకటి, అప్పటికే చంద్రబాబు నాయుడు సీనియర్ ఎన్టీఆర్కి అల్లుడవడం. రెండోది, హెరిటేజ్ ఐపీఓకి వచ్చిన టైంకు తెలుగుదేశం పార్టీ గెలవడం. దీంతో హెరిటేజ్ షేర్స్ కొనడానికి తెగ ఎగబడ్డారు. దీంతో చిత్తూరు జిల్లాలో మిల్క్ ప్రాసెసింగ్ ప్లాంట్తో మొదలైన హెరిటేజ్ ప్రస్థానం ఇతర రాష్ట్రాలకు సైతం విస్తరించడం స్టార్ట్ అయింది. అలా ఏపీకి పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు అండ్ మహారాష్ట్ర స్టేట్స్లోకి ప్రవేశించింది హెరిటేజ్. ఇక ఎన్టీఆర్ సీఎం అవడంతో చంద్రబాబు నాయుడికి క్యాబినెట్లో ఫైనాన్స్ మినిస్టర్గా చోటు దక్కింది. దీంతో అప్పటి వరకు హెరిటేజ్ కంపెనీ డైరెక్టర్గా ఉన్న చంద్రబాబు ఆ పదవికి రాజీనామా చేసి తన భార్య భువనేశ్వరిని ఎండీగా చేశారు. అలా హెరిటేజ్ మొత్తం భువనేశ్వరి చేతిలో పెట్టేశారు. ఈమె చేతుల్లోకి వచ్చిన తర్వాత హెరిటేజ్ అంటే ఒక పాలు మాత్రమే కాదు, మిగిలిన వాటిని కూడా తయారు చేయాలని కొత్త ప్రోడక్ట్స్ని లాంచ్ చేయడానికి స్టార్ట్ చేశారు. అంటే పెరుగు, cheese, butter, paneer, ice cream లాంటివి లాంచ్ చేయడం మొదలుపెట్టారు. హెరిటేజ్ ఇతర రాష్ట్రాల్లో కూడా పరిచయం చేయాలని కంపెనీ హెడ్స్ని చూస్తుండగా మోహన్ బాబు హెరిటేజ్ని మూసివేయాలంటూ హైకోర్టుకు వెళ్లారు. తను ఈ కంపెనీలో 23.7 ల్యాక్స్ను ఇన్వెస్ట్ చేశారని క్లెయిమ్ చేశారు. తన సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి తనని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పొజిషన్ నుండి తప్పించారని, ఇల్లీగల్గా నారా భువనేశ్వరి గారిని ఈ కంపెనీని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అపాయింట్ చేశారని, ఇంకా ఎన్నో ఫ్రాడ్ యాక్టివిటీస్ చేసి చంద్రబాబు ఈ కంపెనీని తన సొంతం చేసుకున్నారని మోహన్ బాబు తన పిటిషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అంతేకాకుండా కంపెనీ యాక్ట్ 1956లో ఉన్న సెక్షన్ 443/1 ప్రకారం హెరిటేజ్ కంపెనీని వెంటనే మూసేయాలని పిటిషన్ వేశారు. చంద్రబాబు నాయుడిది యూజ్ అండ్ త్రో క్యారెక్టర్. ఎన్టీఆర్తో సహా చంద్రబాబు నాయుడు తనను నమ్మిన వాళ్ళందరినీ మోసం చేశారు. అందులో నేను కూడా ఒకణ్ణి. అసలు హెరిటేజ్ ఫుడ్స్ నాది, అందులో నాదే ఎక్కువ భాగస్వామ్యం. చంద్రబాబు నాయుడు, నేను, దాగా అనే మరో స్నేహితుడు కలిసి హెరిటేజ్ ఫుడ్స్ను స్థాపించాం. హెరిటేజ్ సంస్థలో ప్రధాన పెట్టుబడి నాది. చంద్రబాబుది చాలా తక్కువ పెట్టుబడి, దాగా అనే స్నేహితుడిది మరింత తక్కువ పెట్టుబడి. అంతా బాగుందని అనుకునేసరికి కొద్ది రోజుల తర్వాత చంద్రబాబు బ్లాంక్ పేపర్స్ పంపించి సంతకాలు పెట్టమన్నారు. అప్పుడు నేను బ్లాంక్ పేపర్ మీద సంతకాలు ఎందుకని అడిగితే ఏదో చెప్పారు. ఇక అప్పట్లో నేను సినిమా హీరోగా మంచి ఫామ్లో ఉన్నాను. అంతేకాకుండా చాలా బిజీగా ఉండడంతో స్నేహితుడని నమ్మి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు బ్లాంక్ పేపర్ మీద సంతకాలు చేశా. అంటే ఇంకేముంది, కొన్నాళ్లకు షేర్స్ అన్నీ అతని భార్య పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేసుకుని హెరిటేజ్ సంస్థతో నాకు సంబంధం లేదని గట్టి షాక్ ఇచ్చాడని చాలా క్లియర్గా హెరిటేజ్ గురించి తెలియని విషయాలు ఎన్నో బయటపెట్టారు మోహన్ బాబు గారు. ఇక మోహన్ బాబు పిటిషన్తో చంద్రబాబు నాయుడు ఫ్యామిలీతో పాటు మరికొంతమందికి నోటీసులు ఇచ్చింది హైకోర్టు. అయితే మోహన్ బాబు చెప్పినవన్నీ అబద్ధాలే అని, కంపెనీలో జరిగిన అన్ని అపాయింట్మెంట్స్ కూడా రూల్స్కి అనుగుణంగానే జరిగాయని మోహన్ బాబు చెప్తున్నట్టు, ఆయనకి ఈ కంపెనీలో 30%, 40% కాదు, కేవలం 2.19% వాటా మాత్రమే ఉందని హెరిటేజ్ తరపున లాయర్స్ వాదించారు. పైగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పదవి నుండి మోహన్ బాబుని ఎవరూ తీసేయలేదని, ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో బిజీగా ఉండడం వల్ల ఆయనే వాలంటీర్గా డైరెక్టర్ పదవికి రిజైన్ చేశారని హెరిటేజ్ కంపెనీలో కోర్టు వాదించింది. అయితే కోర్టులో ఆవేదన కంటే ఆధారాలు కావాలి. మోహన్ బాబు దగ్గర ఆధారాలు లేవు. దీంతో కోర్టు కూడా మోహన్ బాబువి ప్యూర్లీ పర్సనల్ ఇష్యూస్ తప్పితే కంపెనీలో ఎటువంటి తప్పు లేదు అని జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే కోర్టులో కేసు ఓడిపోవడానికి ప్రధాన కారణం చంద్రబాబు పరపతే అనే మోహన్ బాబు ఎలిగేషన్స్ చేయడం స్టార్ట్ చేశారు. పైగా చంద్రబాబు లాంటి వ్యక్తులతో మనకెందుకు, ప్రశాంతంగా ఉందామని ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడంతో కేసుని వదిలేశాని, కానీ తనలాగే మిగిలిన ఫ్రెండ్స్ని సైతం మోసం చేసి హెరిటేజ్ నుంచి తరిమేశారంటూ మోహన్ బాబు చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇక ఎన్టీఆర్ను మోసం చేసి ఎలా పార్టీని తీసుకున్నారో నన్ను మోసం చేసి హెరిటేజ్ని అలాగే లాక్కున్నారని చంద్రబాబుపై ఫైర్ అవ్వడం స్టార్ట్ చేశారు మోహన్ బాబు. ఇక్కడ క్లియర్గా చూసుకుంటే మోహన్ బాబు చెప్తున్న దాంట్లో కొంత నిజం ఉందని అర్థమవుతుంది. ఏమిటంటే, ఒకటి, ఇంటర్నెట్లో చెప్తున్నట్లు హెరిటేజ్ని స్థాపించింది ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే కాదు అని. ఎందుకంటే అన్ని ప్లాట్ఫామ్స్లో లైక్ వికీపీడియా అలాంటి వాటిల్లో చంద్రబాబు నాయుడు మాత్రమే ఫౌండర్ అని చూపిస్తున్నా హెరిటేజ్ అఫీషియల్ పేజీలో మాత్రం చంద్రబాబు నాయుడు సహా మరికొందరు ఉన్నారని మెన్షన్ చేయడం. ఇక రెండోది, హెరిటేజ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మోహన్ బాబు కూడా ఒక్కరు అని. కానీ అందరికీ పెద్ద క్వశ్చన్లా మిగిలింది ఏంటంటే, ఫ్రెండ్స్తో కలిసి స్థాపించిన హెరిటేజ్ని ఫ్యామిలీ బిజినెస్గా చేసి ఫ్రెండ్స్ని ఎందుకు బయటకు పంపించేశారు అని. మరి ఈ క్వశ్చన్ మార్కు మీ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.